మెయిన్గా చెప్పవలసింది ఏమంటే డాడీకి రికార్డ్ ఉంది. ఎన్టీ రామారావు గారితో 22 మూవీస్ డైరెక్ట్ చేసిన రికార్డ్ వేరే ఏ డైరెక్టర్కి లేదు.
హ్మ్. అవును. అవును.
అది చాలామందికి తెలియదు. నేనే గూగుల్ చేసి ఇది తెలుసుకున్నాను.
హ్మ్. అట్లాగా?
సో 22 మూవీస్ అనేది not a mean task.
అవును.
And అన్ని సూపర్ డూపర్ హిట్స్. దాంట్లో లవకుశ ఇది మ్యాగ్నమ్ ఓపస్ అంటారు కదా.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు we talk about Baahubali అలాంటి జైగాంటిక్ మూవీస్.
హ్మ్. అవును.
ఆ రోజుల్లో ఆల్మోస్ట్ I think 3 crores ఇన్వెస్ట్మెంట్లో చేశారు.
హ్మ్. అవును.
అండ్ ఆ మూవీ 1 ఇయర్ కంటిన్యూస్గా ఆడింది.
హ్మ్.
మళ్ళీ రీరన్ ఎవ్రీ 2 ఇయర్స్కి రీరన్ చేసినప్పుడు కూడా 100 డేస్, 100 డేస్ తప్పకుండా.
అవును. రీ రిలీజ్ చేసినప్పుడు కూడా. అవును.
అది స్టార్ట్ చేసింది తాతగారు సి పుల్లయ్య గారు.
హ్మ్. అవును.
బట్ 67లో ఆయన చనిపోయారు ఆయన.
ఓకే.
సో అదే డాడీ కంప్లీట్ చేశారు. సో టైటిల్ కార్డులో directed by CS Rao and C Pullaiah ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.